After Komuram Bheemudo, actually, it looked like Charan is
Hi guys, welcome back. ట్విట్టర్లో అయితే పెద్ద రచ్చ రచ్చ జరుగుతుందనమాట, Ram Charan fan versus NTR fans అనమాట. ఇంతకీ రామ్ చరణ్కి ntr ఫ్యాన్స్కి మధ్య ఏం రచ్చ అవుతుందంటారా? సో రీసెంట్గా rajamouli ఒక క్లిప్ అయితే బయటకు వచ్చింది. సో ఆ క్లిప్లో ఏమంటారంటే, ముందైతే ఆ క్లిప్ వినేసే.
If I had stopped the film after Komuram Bheemudo, actually, it looked like Charan is just a bystander and Tarak is taking away the entire screen space.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో విన్నారు కదా క్లిప్పు. సో ఆ క్లిప్లో rajamouli ఏమంటుండంటే, ఆ పర్టికులర్ సాంగ్ ఏదైతే కొమరం భీముడో సాంగ్ ఉందో ఆ సాంగ్ షూటింగ్ టైంలో సో ఎంటైర్ స్క్రీన్ స్పేస్ అంతా కూడా మనకి ntr ఎక్కువ కనపడతారు, ntr తీసుకుంటాడు కూడా. అంటే మనకి ఆ టైంలో ఎమోషన్ పరంగా కానీ సాంగ్ పరంగా కానీ ఏదైనా కూడా మనకు ఫోకస్ అంతా ntr మీదనే ఉంటుంది. సో ram charan ఆ పర్టికులర్ టైంలో ఒక సైడ్ యాక్టర్ లాగా కనిపిస్తాడు అని చెప్పేసి సో rajamouli సార్ అయితే ఆనందం జరుగుతుందన్నమాట. అంటే ఆబ్వియస్గా మనకి ఆ సాంగ్ షూటింగ్ మనం ఆ సాంగ్ చూస్తున్నప్పుడు స్క్రీన్ మీద ntr కనపడతాడు. ఎందుకంటే ఆ సాంగ్కున్న ఎమోషన్ కావచ్చు, ఆ పవర్ కాబట్టి, ఆయన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, అవన్నీ కూడా మనకి ntr కనపడతాడు. సో అదే విషయాన్ని అయితే షేర్ చేసుకుంటూ ఇప్పుడు దీన్ని పట్టుకొని NTR main actor and Ram Charan side actor ఇట్లా అయితే కింద మెసేజ్లలో ఒకటే కొట్టేసుకుంటున్నామట. సో ఇద్దరూ ఈక్వలే, ఇప్పుడు ఆయన ఎక్కువ ఆయన తక్కువ కాదు, ఇద్దరు మన తెలుగు హీరోలు, ఇద్దరు RRR movie వాళ్ళిద్దరూ ఉండడం వల్ల ఆ రేంజ్ హిట్ అయింది. సో వాళ్ళిద్దరూ ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు భయ్య, మన హీరోలు, మన తెలుగు హీరోలు, మన వాళ్ళు. అంతకైతే పక్కన వాళ్ళతో కొట్టేసుకోండి, ఆ బాలీవుడ్ వాళ్ళతోటి, మాలీవుడ్ వాళ్ళతో, కోలీవుడ్ వాళ్ళతో కంపేర్ చేసి విపరీతంగా కొట్టేసుకోండి, నో ప్రాబ్లం, దానికి ఫుల్ సపోర్ట్. కానీ మనకు మనం కొట్టుకుంటే ఏమొచ్చింది, బూడిద తప్పితే ఏం రాదు. సో అదనమాట. సో ఇద్దరు కూడా న్యాయం చేసారు RRR మూవీకి. సో ఆ పర్టికులర్ టైంలో అట్లా అనిపించిందని చెప్పి అంటుండే కానీ ఆయన ఉద్దేశపూర్వకంగా అనింది కూడా కాదు. అండ్ అట్లా చూసుకుంటే మనకి ఎండింగ్లో వచ్చేసి అల్లూరి సీతారామరాజు గెటప్లో మళ్ళీ రామ్ చరణ్ లేపుతాడు కదా. సో ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎట్లా చూపించాలో rajamouli సార్కి బాగా తెలుసు. అండ్ మనకి వాళ్ళిద్దరు కూడా చాలా యూనిక్ యాక్టర్స్, చాలా మంచి యాక్టర్స్ అని ఆ విషయం మనందరికీ కూడా తెలుసు. సో అది మనకు మనకు వద్దు గొడవలు, ఏదైనా ఉంటే పక్కన వాళ్ళతో చూసుకుందాం, అదనమాట సంగతి. NTR fans and Ram Charan fans, mega fans గొడవలు వద్దు, హ్యాపీగా ఉందాం, కలిసి ఉందాం. సో అది, సో ఇదనమాట వీడియో. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఆ పర్టికులర్ క్లిప్ ఏదైతే ఉందో rajamouli సార్ అన్న క్లిప్పు, సో దాని ఉద్దేశం మీకు ఏ విధంగా అర్థమైందని కూడా డెఫినెట్గా కింద అయితే కామెంట్ చేసేయండి. And just in case subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్.